కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ గింజ కటింగ్ లేకుండా మద్దతు ధరకే ధాన్యం కొనుగోలు చేస్తోందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు అన్నారు. శనివారం పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సింగిల్ విండో, ఐకెపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత వానాకాలంలో పెద్దపల్లి మార్కెట్లో 147 మంది రైతులకు సన్నవడ్లకు 42.36 లక్షల బోనస్ చెల్లించామని, రాష్ట్రవ్యాప్తంగా 1234 కోట్లు చెల్లిస్తే ఒక్క పెద్దపల్లి నియోజకవర్గంలోనే 59.62 కోట్లు చెల్లించామని ఆయన తెలిపారు. సన్నవడ్లు పండించడంలో పెద్దపల్లి రైతులు అగ్రస్థానంలో ఉన్నారని కొనియాడారు. ప్రస్తుత యాసంగిలోనూ సన్నవడ్లకు క్వింటాలుకు 500 బోనస్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని గుర్తు చేశారు. సీడ్ కంపెనీలు కూడా రైతులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని, క్వింటాల్ సీడ్ ధాన్యానికి 2000 నుండి 5000 వరకు అధిక ధర చెల్లిస్తున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో market chairperson Eerla Swaroopa, vice chairman Koora Mallareddy, single window చైర్మన్లు మాదిరెడ్డి నర్సింహారెడ్డి, చింతపండు సంపత్, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు, హమాలీలు పాల్గొన్నారు.
లాంగ్ షాట్ ఉంది.
పెద్దపల్లి మార్కెట్కి సంబంధించి మరి పోయిన వర్షాకాలం పంటకు దాదాపు 147 మంది రైతులకు 42,36,800 రూపాయల బోనస్ను ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్గా ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో 1234 కోట్ల రూపాయలు 119 నియోజకవర్గాల రైతులకు సంబంధించిన సన్నవడ్ల బోనస్ ప్రభుత్వం 500 చొప్పున క్వింటాల్కి వేస్తే ఒక్క పెద్దపల్లి నియోజకవర్గంలో 59 కోట్ల 62 లక్షల రూపాయల బోనసు ఇవాళ మన పెద్దపల్లి నియోజకవర్గ రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ బోనస్ పొందిన రైతులు పెద్దపల్లి నియోజకవర్గ రైతులు. అంటే పెద్ద ఎత్తున సన్న వరిధాన్యాన్ని పండించడం, మళ్ళీ ఆనాడు ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి వచ్చినప్పుడు పెద్దపల్లి బహిరంగ సభ ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఆనాడు ప్రకటించడంతో వాళ్ళ పెద్ద ఎత్తున మరి రైతులకు సంబంధించి ఇవాళ మళ్ళీ ఏసంగి పంటకు రైతులు సన్నవడ్లకు మొగ్గు చూపించడం, దాంతో ఇవాళ శ్రీరాంపూర్ కానీ, ఓదెల కానీ, పార్ట్ ఆఫ్ సుల్తాన్బాద్ కానీ, కొంత పెద్దపల్లి కానీ, ఎలిగేడు కానీ ఇవాళ రైతులంతా కూడా మరి మేల్ ఫీమేల్ వడ్లకు మరి గతంలో ఉన్న ధర కంటే ఒక క్వింటాలకు 2000 నుండి 5000 రూపాయలు ఇవాళ సీడ్ యాజమాన్యం పెంచడం జరిగింది. అంటే రకరకాల సీడు మరి మేల్ ఫీమేల్కి సంబంధించి సింజెంటా కానీ, బేర్ కానీ, విఎన్ఆర్ కానీ, అదేవిధంగా కావేరి కానీ, పాయనీర్ కానీ, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే 10-12 రకాల సీడ్లు ఏవైతే ఉన్నాయో ఆ యాజమాన్యం ఫస్ట్ టైం గతంలో రైతుల దగ్గరికి వచ్చి రైతులు పోయి బతిలాడితే మరి వాళ్ళ డిమాండ్ ఉండేది. ఇవాళ ఎప్పుడైతే ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయంతోనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప ఆలోచనతోనే ఇవాళ సీడ్ ప్లాంట్ యాజమాన్యమే వాళ్ళ ఏజెంట్లే రైతుల దగ్గరికి వచ్చి రైతులను బ్రతిమిలాడి రైతులను కన్విన్స్ చేసుకొని మేము ఈ సీడ్కి ఇంత పెంచుతాం రేటు, ఒకవేళ దమనైనా వర్షాలు ఒక వాతావరణం సహకరించక పంట సరిగా రాకపోతే ఎకరానికి 80,000 రూపాయలు కూడా మేము మీకు ఇస్తామని చెప్పి ఫస్ట్ టైం 20 సంవత్సరాల తర్వాత బాండ్ పేపర్ రాసిచ్చి ఇవాళ రైతులతో ఒప్పందం చేసుకున్నారు. ఇవాళ మేల్ ఫీమేల్ సంబంధించి సీడు దులిపేటువంటి దాన్ని కూడా వాళ్ళే ఇవాళ రైతులకు ఖర్చు పెడతా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ రైతులకు సంబంధించిన మేల్ ఫీమేల్ పంటను కూడా ఇలా ఆ సీడ్ యజమాన్యమే హార్వెస్టర్ కట్ చేసి రైతులకు ఫ్రీగా మరి ప్యాడీ కట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంత పెద్ద ఎత్తున రైతుకు లాభం జరిగింది అంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం. దాంతోపాటు ఇవాళ గ్రామాలలో ఓపీ, ఇవాళ ఇక్కడనే మా వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు ఉన్నారు. ఇవాళ కాసులపల్లె కానీ, కాపులపల్లె కానీ, కనగర్తి కానీ, పాట బొంపెల్లి కానీ, కొంత మద్దికుంట కానీ, కాచాపూర్ కానీ, ఇటుపక్క ఎలిగేడు మండల ధూళికట్ట కానీ, అక్కడి నుంచి అయితే లాలపల్లె కానీ, లలితపల్లె కానీ, ఎలిగేడు కానీ, సుల్తాన్పూర్ కానీ, బురమ్మపేట కానీ, శివపల్లి కానీ, పార్ట్ ఆఫ్ నర్సాపూర్ కానీ, అటుపక్క సుల్తానాబాద్ మండలతే హైదరాజ్పల్లి కానీ, భూపత్పూర్ కానీ, ఇవన్నీ కూడా ఓపీ వడ్లు పెడతారు. ఇంకా ఈసారి ఓపీ వడ్లు కూడా చాలా మండలాల్లో, చాలా గ్రామాల్లో పెట్టింది. ఇవాళ ఫస్ట్ టైం ఓపీ వడ్లకు సంబంధించి గతంలో 2370, 2400 రూపాయలు ఇచ్చేది ఎక్కడైనా. ఇవాళ ఒక్కొక్క రైతుకు 2900 నుండి 3000 రూపాయలు ఒక క్వింటాల్ వడ్లకు మరి సీడోలు పెంచి ఇచ్చిందంటే దానికి ఆ గొప్పతనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి ఇంత పెద్ద ఎత్తున లాభం జరుగుతూ ఉంటే, ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం రైతులకు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, రైతును రాజును చేయాలని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో మాట తప్పకుండా ఎక్కడ వెనక్కి వెళ్లకుండా ఇవాళ రైతులకు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ పాపం వాళ్ళకు మనసున పడతలేదు. ప్రతిపక్ష నాయకులకు ఏదో ఒక బురద తల్లి, ఏదో ఒకటి బట్ట కాల్చి మీదేసేటువంటి ప్రయత్నంలో పాపం ఇవాళ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ సెంట్రల్లో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రంలో గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పనిచేసింది. ఒకసారి మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచన చేయాలి, రైతులకు మీరు ఏం చేసారు? ఒక రైతు బంధు తప్ప మీరు ఏమైనా చేసినారా బీఆర్ఎస్ నాయకులారా? మీ ముఖానికి ఏ రైతు కన్నా మీరు చేసిన రుణమాఫీ మాఫైందా? ఏ రైతు కన్నా మీరు బోనస్ ఇచ్చిండ్రా? ఏ రైతు కన్నా ఈ నియోజకవర్గంలో పెద్దపల్లి నియోజకవర్గంలో రైతుల వడ్ల కటింగ్ లేకుండా తెచ్చిండ్రా? మీరు రైతులకు సమాధానం చెప్పాలి ఫస్ట్. రైతులను సర్వం దోసుకొని ఇలా వడ్ల కటింగ్ వచ్చినప్పుడు ఇదే పెద్దపల్లి మార్కెట్ కానీ, పెద్దపల్లి పరిసర ప్రాంతాల సింగిల్ విండో సెంటర్లు కానీ, ఐకేపీ సెంటర్లు కానీ, ఈ నియోజకవర్గంలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క తీరు 5 కిలోల నుండి స్టార్ట్ చేసి 15 కిలోలకు 20 కిలోలకు కూడా మీరు అన్న రైతుల కటింగ్ పెట్టి పాపం బర్త్డే కేక్ కోసినట్టు కోసి రైతులను కనీసం అడిగే నాదు లేరు. అడిగితే బెదిరించారు, అడిగితే అసలు మీ వడ్లే దిగే తీసుకుపోమని చెప్పి పడ్డారు. ఇవాళ అటువంటి పరిస్థితులలో ఆనాడు నేను ఎన్నికల ముందు రైతులకు ఏదైతే వాగ్దానం చేసినామో, రైతులకైతే ఏదైతే మాట ఇచ్చినామో, ఇవాళ మూడు సార్లు అయిపోయింది. ఇది నాలుగో ఫసల్ మనం ఇవాళ వడ్లెత్తేది. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా మాట ఇస్తా ఉన్నా, ఏ రైతుకు కూడా గింజ కటింగ్ కాదు. కటింగ్ అనే పదమే అది పాత పదం. అప్పటి ప్రభుత్వం, అప్పటి ఎమ్మెల్యే వాళ్ళు కుమ్మక్కై మరి రైతులు అనేక రకాలుగా ముంచారు. ఇవాళ వాళ్ళు మళ్ళీ మాట్లాడుతూ ఉంటే మనం నవ్వన్నా ఏడువన్నా అర్థమవుతలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇవాళ సాగునీరుకు సంబంధించి రైతులకు సంబంధించి చివరి ఆయకట్టు వరకు ఒక ఇంచు భూమి కూడా ఇక మాకు నీళ్లు రాలేదు, మా ప్రాంతం ఎండిపోయింది అనేటువంటి విషయాన్ని ఎవ్వరు ఇవాళ మాట్లాడే పరిస్థితి లేదు. అంత బ్రహ్మాండంగా ఇవాళ సాగునీరు అందించినాం. అంత బ్రహ్మాండంగా DIT 6 కానీ, DIT 3 కానీ, ఇటు పెద్దపల్లి టేలెంట్ కానీ, శ్రీరాంపూర్ టేలెంట్ కానీ, ఓదెల టేలెంట్ కానీ, సుల్తానాబాద్ టేలెంట్ కానీ బ్రహ్మాండంగా నీళ్ళు తీసుకొచ్చినాం. పోయినసారి కూడా వెనకసీ వేసుకున్న పంటలు కాపాడడం కోసం ఆనాడు ప్రాజెక్టుల నీళ్లు లేకున్నా నీళ్లు తీసుకొచ్చి ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ ఏసంగి పంటకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, శ్రీధర్బాబు గారు కూడా విషయం చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మళ్ళీ 5 రోజులు మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చినాం. ఏదైతే అక్కడ యూనివర్సిటీకి ల్యాండ్ ఇవ్వకుండా ఆ యూనివర్సిటీకి ల్యాండ్ ఇచ్చినట్టు రోజు నటించిన రెండు పార్టీలు. తర్వాత ఇవాళ ఎక్కడ కూడా అసలు ల్యాండ్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ ఏఐని పెట్టి వట్టిగానే జినికలు చచ్చిపోయినట్టు, ఏనుగులు ఉరుకుతున్నట్టు, వాటి అలగలు ఎల్లగొట్టినట్టు అది సిటీ నట్టనడు ఉంటుంది. ఆడ ఉన్నది తుట్టి కింద అంత అసలే మనం 5-6 ఏళ్ళు ముట్టుకుపోతే మా ఇంటి మూట కూడా చెట్లు పెరుగుతాయి, గసం చెట్లు ఆడున్నాయి. దానికి కూడా ప్రభుత్వం ఎందుకంటే సన్న బియ్యం ఇచ్చింది, సన్న బియ్యంతో ప్రభుత్వానికి ఇక్కడ మంచి పేరు వస్తుందని చెప్పి ఇది ఒక డ్రామా తయారు చేసి ఆ డ్రామాను ఒక స్క్రీన్ ప్లే అంతా వాళ్ళు ఇద్దరు రెండు పార్టీలు ఢిల్లీలో కలుస్తానే ఇక్కడ వచ్చి కొట్లాడతాను. ఇప్పుడు కేటీఆర్ మీద ఈడీ ఇచ్చింది, మరి ఈడీ ఎక్కడ పోయింది? మరి ఈడీ మళ్ళీ ఎంక్వైరీ చేస్తలేదు. అంటే మీకు సెంట్రల్ పార్టీ బీజేపీకి మంచిగా ఉంటేనేమో ఈడీ బంద్ అవుతుంది, మళ్ళీ కొంచెం అటు ఇటు మెసులతో మళ్ళీ ఈడీ వస్తుంది మళ్ళీ. అంటే ఇవన్నీ ప్రజలు గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ మా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, మా సోదరుల ద్వారా కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడ కూడా ఏ రైతు కూడా గింజ కటింగ్ కాదు. ఈ విద్యన్న ఉన్నన్ని రోజులు అటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గం రాదు. ఈసారి నీళ్లు బాగా ఇచ్చినాం, పంట కూడా ఇంత బ్రహ్మాండంగా పండిందంటే ఫస్ట్ టైం నేను చూసేది. నేను కూడా ఒక రైతు బిడ్డ చెప్తా ఉన్నా, ఇంత పెద్ద ఎత్తున పంట నాకు తెలిసిన ఈ 30-40 సంవత్సరాలు చిన్న రాలేదు. ఇవాళ దొడ్డు వడ్లు 42 బస్తాల నుంచి 47 బస్తాలు వచ్చినాయి. బస్తా అంటే 42 నుంచి 47 అంటే ఊళ్ళల్లో 70 కిలోల బస్తా లెక్క పెట్టుకుంటాం. నేను ఊరోనే కదా, ఆ 42 నుంచి 47 కిలోలు వచ్చింది ఇలా ప్రతి రైతుకు. 40 కన్నా తక్కువనైతే అసలు ఇక్కడ రాలేదు ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో. ఇవాళ సన్న వడ్లు అయితే ఈ కాసులపల్లె, కాపులపల్లె, కనగర్తిలు అయితే 55, 50, 60, 62 వచ్చినాయి ఇవాళ సన్నవడ్లు. చరిత్ర అది. అంటే ఇంత పెద్ద ఎత్తున పంట వచ్చినటువంటి, ధాన్యం వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఇంత మంచి పంట వండి ఎక్కడో ఒక మూలకు వేరే జిల్లాలలో ఎండిపోతే దాన్ని పాపం టీఆర్ఎస్లు ఉరుకుతారు అక్కడికి. ఇప్పుడు మొన్ననే 15 ఏళ్ళే కదా మేము వచ్చింది, అంతకు మీరే కదా 15 ఏళ్ళు ఉన్నది. అంటే నేను నా బాధ అంతా ఏంటంటే, ఫస్ట్ మీరు ప్రభుత్వానికి ఒక మంచి సూచన చేయండి. ప్రభుత్వానికి మీ దగ్గర ఉన్న ఒక మంచి మెకానిజం ఉంటే చెప్పండి. ఇంకా ఇంకా ఇంతకన్నా బెటర్గా ప్రజలకు మంచి కార్యక్రమాలు చేసేది, రైతులకు మంచి కార్యక్రమాలు చేసేది ఉంటే మీరు సూచన చేయండి, తప్పులేదు. కానీ అటువంటి ఏం చేయకుండా, అటువంటి ఏం చెప్పకుండా వాటికనే ఏదో మొత్తం వాళ్ళ రాజ్యం పోయినట్టు, రాజ్యరికం పోయినట్టు, రాజ్యాధికారం పోయినట్టు, ఇది లేకపోతే మేము బతకనే బతకమన్నట్టు యాక్టింగ్ చేస్తారు బాబా వాళ్ళు ఇద్దరు. వాళ్ళు పొద్దుగాల యాక్టింగ్ చేస్తారు, వాళ్ళు సాయంత్రం యాక్టింగ్ చేస్తారు, ఇక రాత్రి ఇంకోళ్ళు యాక్టింగ్ చేస్తారు. వాళ్ళు అట్లనే మాట్లాడి మొన్న రాకున్నది మీరేనే, 15 నెలలు రాకున్నది మీరేనే, 15 ఏళ్ళు మీరే పరిపాలించారు. మళ్ళీ ఇప్పుడు కొత్త ఈ 15 నెలలనే మొత్తం అల్లావుద్దీన్ అద్భుత దీపం. ఇక సన్న బియ్యం ఇస్తే మీ కళ్ళు మండుతాయి. సన్న బియ్యం ఇవాళ పేదలకు ఇస్తే ఇవాళ బీఆర్ఎస్లకు బీజేపీలకు కళ్ళు మండుతాయి. ఇవాళ ఏమైనా అంటే మోడీ ఫోటో మేము అద్దంటున్నా, ప్రధానమంత్రి ఫోటో మేము అద్దంటామా? ఎక్కడన్నా అద్దంటే ఉంటాడా? ఇవాళ ఎమ్మెల్యే స్వాగతిస్తాను ప్రధానమంత్రి ఫోటో, కానీ మీరు అడగాలి కదా కేంద్రాన్ని. మరి పక్క ఆంధ్రప్రదేశ్కి 1,50,000 కోట్లు ఇచ్చినాం, మా తెలంగాణ సంగతి అడగదా? అదో అడగరంటే ఇక్కడ మోడీ ఫోటో పెట్టని మా చుట్టూ తిరుగుతారు. అవి పట్టుకరాని, నిధులు పట్టుకరాని, మోడీ ఫోటో పెట్టమని మా చుట్టూ తిరుగుడు మనందరం కలిసి నేనే పట్టుకుపోతాం ముఖ్యమంత్రి దగ్గరికి. మీరు 1,00,000 కోట్లు ఇప్పారు ఈ మధ్యలో మీ ఎంపీలతో చెప్పి, మీ మంత్రులు, ఇద్దరు మంత్రులు, కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు బండి సంజయ్, ఇద్దరు కేంద్ర మంత్రులు, మంచిగా వాళ్ళకి చెప్పి మీరు అంతా వాళ్ళ దగ్గరకు 500 1000 మంది నేను బస్సు కూడా నేను పెడతా పెద్దపల్లి నియోజకవర్గం వెళ్ళి ఆడ 21 లక్ష కోట్ల నిధులు ఇవ్వాలి తెలంగాణకు. నేను కూడా అడుగుతా ముఖ్యమంత్రి దగ్గర, నేను మీరు అందరిని పట్టుకపోయి బరాబరి మోడీ ఫోటో పెడదాం, ఆయన 1,00,000 కోట్లు పట్టుకొచ్చి వాళ్ళు తెలంగాణకు మనకే అన్యాయం చేయాలని నేను చెప్తా. అది సాధగాట కానీ మోడీ ఫోటో అన్నాడు. సన్నవడ్లు మరి పక్కనే ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వమే కదా, మీరు ఉమ్మడి ప్రభుత్వం, ఇలా అక్కడ బీజేపీ పొత్తుంది ఆంధ్రప్రదేశ్లో, అక్కడ పెట్టారు సన్న బీమా, ఆడ పెడతలేరు. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బీజేపీ పొత్తుంది, బీజేపీ జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పొత్తు. మరి అక్కడ ఎందుకు పెడతలేరా సన్న బియ్యం, ఆడెందుకు ఇస్తలేరా? అంటే సన్న బియ్యం ఇస్తామని ఏడుపు మీకు, అంతే ఏం లేదు. సన్న బియ్యం ఇస్తాను ఇంత మాకు ఆయనతో కూడా పుట్టగతులు లేకుండా పోతాయి కావచ్చు అని చెప్పి మీకు ఎక్కడనైతే ఏడుపు ఉందో ఆ ఏడుపు ఎడతారు మీరు. ఇక బీఆర్ఎస్ఎల్ ఏడుపు అయితే నేను చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఎక్కడ ఏ రైతు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మా మార్కెట్లో ఉన్నటువంటి సెక్రటరీ గారు కానీ ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, దబ్బన ఏదన్నా అకాల వర్షం వచ్చి వడ్లు తడిసినప్పుడు మొత్తం మీ ద్వారా నియోజకవర్గం అంతా చెప్తా ఉన్నా, ఆ వడ్లు తడిసినప్పుడు కొంచెం అటో ఇటో వాటిని ఉల్లార పెట్టుకొని కొంచెం ఉప్పు నీళ్ళు తల్లి ఓ 2 సార్లు అటు ఇటు అంటే గింజ నల్లబడది, గింజ ముక్క రాదు, గింజ ములక రాదు. అవి మీరు ఆ ప్రయత్నం చేయాలా. దబ్బన ఒకవేళ ఏమన్నా అటువంటిది ఉన్నా కూడా మీరు ఆ వడ్లల్లో కలపకుండా నాకు చెప్తే ఏదో ఒక రైస్ మిల్కు మాట్లాడి గింజ కటింగ్ లేకుండా పంపించే బాధ్యత నాది. కానీ మీరు వాటిగానే ఎట్లా మనం విద్యాన్ని ఉన్నాడు కానీ చెప్పి వాళ్ళు వేసి పంపకూడదు. మనం చేసేదైనా చిన్న తప్ప అని కూడా నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఎదురు మాట్లాడతారు నాకు ఈ విషయంలో. మీరు అటువంటి తప్పు చేయకుండా అటువంటి చేయొద్దని చెప్పి కోరుకుంటూ మరి ఈ మార్కెట్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఈ దానిలో పాల్గొన్నటువంటి సోదర స్వరూప గారికి, మా మల్లారెడ్డి గారికి, పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాము.